హాయ్ అండి, welcome to 99 ammarecipes. మేము టిఫిన్ సెంటర్ ఓపెన్ చేసామండి. దానికోసం ఐటమ్స్ కొన్నాము. దాంట్లో ఒకటి grinder చాలా ఇంపార్టెంట్ కదండి. సో ఈ grinder ని మీరు చూసుంటారు అనుకుంటా, ఒకసారి చూద్దాం. చూడండి, ఇది వంచుకొని పిండి ఆడిన తర్వాత వంచేసుకోవచ్చండి. చేత్తో తోడుకోవాల్సిన అవసరం లేదు, వంచి మొత్తం తీసేసుకోవచ్చు అనమాట.
ఏమమ్మా?
ఇది పై పార్టు, దీంట్లోనే పిండి వేసి ఆడిచ్చేదనమాట. ఇది 5 లీటర్స్ అండి. ఇంట్లోకైనా బాగా యూజ్ అవుతుంది, షాప్కనే
ఏది?
దాని కింద పెట్టిందా?
కాదు.
ఉమ్.
నెక్స్ట్ ఇది చూద్దాం ఏంటో. ఇవి బయట అంగళ్ళలో ఒక్కటే ఉండి grinder లా తిప్పుతూ ఉంటుంది కదండి, మేమైతే అలాంటి పెట్టలేదు.
రావులే నాయన, రావు. ఈమె తీస్తుందిలే.
గుండ్లు రెండు ఉండేటివి పెట్టామన్నమాట.
అది ఒకటైతే వస్తుంది, ఇవన్నీ రావు.
చూడండి, ఈ గుండ్లు చూడటానికి చిన్నగా ఉన్నాయి అనుకుంటున్నారేమో, కానీ ఫాస్ట్గా అయిపోతాయండి.
ఇంకా గుండు పత్తి ఆడ అమ్మేది ఇది బిగించేది.
పిండి కూడా ఒక 10 మినిట్స్లో ఆడిచ్చేస్తుంది. ఇంకా వడలకైతే చెప్పని అవసరం లేదండి, విత్ ఇన్ ఒక 2-3 మినిట్స్లోనే అయిపోతుంది వడలకైతే.
ఎప్పుడు వస్తుందాన్ని?
ఇది కింద పార్ట్ అండి.
ఎత్తలేమ్మా ఆయన.
దీని నేమ్ వచ్చి ponmani అండి, బ్రాండ్ నేము. మేమైతే యూజ్ చేస్తున్నాం కదండి ఇప్పుడు.
పర్లేదు,
చాలా అంటే చాలా బాగుంది. ఇంట్లో కూడా కావాలంటే పెట్టుకోండి. కాస్ట్ వచ్చి 25,000 అండి, 5 లీటర్స్. దీన్ని మేమే ఫిక్స్ చేసుకున్నామండి.
ఏమంత బరువు లేనట్రా?
చూద్దాము
ఈ స్టాండ్ అది
ఉండి.
ఇది తీసుకో, ఇట్ట పెట్టు, అది ఎత్తు.
దీనిపైన ఇవి మీ పిండి ఆడే grinder ఉంది కదండి, దాన్ని ఫిక్స్ చేయాలన్నమాట.
అది నేను పట్టుకోడు ఇవన్నీ నాకు తెలియదు.
వడలు బయట ఆడిచ్చేదానికంటే దీంట్లో
అంతేటే.
ఏది ఊగుతా?
వేస్తే అండి వెంటనే ఒక 3 మినిట్స్ 4 మినిట్స్లో అయిపోతుందన్నమాట.
నువ్వు కాలు తీసుకో.
వడలు కూడా క్రిస్పీగా భలే వస్తున్నాయండి.
ఇచ్చేస్తా.
పిండి కూడా మన ఇంట్లోకి కొంచెమే ఉంటుంది కదండి, దీంట్లో సరిపోతుంది, ఆడిచ్చేసుకోవచ్చు.
పడిందా? స్ప్రింగ్ ఏమైనా పెట్టాలి
వంగి బయట అయితే పిండి చేత్తో తీస్తారు కదండి, అలా బ్యాక్ పెయిన్ వస్తుందేమో అని మేము అలా కాకుండా ఇలా వంచుకోవచ్చు అండి.
అదే
ఈ పై పార్ట్ మాత్రం వంగుతుంది, పిండి ఉంది కదా అదంతా మొత్తం ఆ రెడ్ కలర్ది అంతా వంగుతుంది. చూద్దాం, చూపిస్తానండి. ఫస్ట్ ఫిక్స్ చేయాలి. ఈ పార్ట్ దీంట్లో ఫిక్స్ చేసిన తర్వాత నెక్స్ట్ గుండ్లు ఉన్నాయి కదండి, ఆ గుండ్లని ఫిక్స్ చేసుకుందాము. చూడండి, ఈ గుండ్లు ఫిక్స్ చేసేసి ఇది మేము కిందికి పెట్టామండి.
అమ్మ కిందికేవో.
పై అది వైట్ కలర్ ఉంది కదా, దాన్ని తిప్పి పైకి రావాలన్నమాట. అది
అడ్డంగా
ఇది పెట్టిన తర్వాత పైన ఒకటి ఇంకా ఉంది కదండి, దానిపైన కూడా ఒక క్యాప్ ఇచ్చారనమాట. ఆ క్యాప్ని ఫిక్స్ చేసుకునే దాన్ని బట్టి స్పీడ్ పెరుగుతుందండి.
ఇంకా బిగిలా టైట్గా బిగియాలన్నీ.
ఫాస్ట్గా ఉంటే ఫాస్ట్గా, స్లోగా ఉంటే స్లోగా.
మా పరికేసి ఏమో
అది టైట్ చేసే కొద్దీ
అలసందలు.
పెట్టి కరెంట్ పెట్టు, తెలుస్తుంది చూస్తాం రన్నింగ్.
మన పిండి అనేది ఎలా కావాలంటే అలా ఆడుతుంది.
ఆడ పెడతా.
చూడండి, పైన మూత కూడా ఇచ్చారు, పిండి అనేది ఎగిరిపోకుండా బయటికి.
10 రోజులు వాపసు డాక్టర్ మంది.
ఒకసారి పెడదాము ఎలా ఆడుతుందో. అది సౌండ్ గట్టిగా వస్తుంది కదండి, ఎందుకంటే అది వైట్ది ఇలా పైకి ఉండాలండి.
బిగియాలి.
క్రాస్గా ఉంది కదా, అది పైకి వచ్చేయాలన్నమాట. ప్లెయిన్గా ఉంటుంది కదా, అది కిందికి వెళ్ళిపోవాలి. చూడండి ఎంత బాగా ఆడుతుందో. ఈ పిండిని ఇలాగే వంచేసుకోవచ్చు అనమాట. ఇలా వంచి మొత్తం ఒకేసారి వచ్చేస్తుందండి. చూడండి, మనం కానీ చేయబెట్టాలన్నామంటే వచ్చేస్తుంది. ఆ గుండ్లను కూడా క్లీన్ చేయడం చాలా ఈజీ అండి. చూడండి, grinder చాలా బాగుందండి. మీకు కూడా కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, మీరు కూడా కొనుక్కుంటారేమో ట్రై చేయండి. Thank you. Please subscribe, support me.